వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా సో జనరల్గా బీపీ అండి బీపీ హై బ్లడ్ ప్రెషర్ చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ సమస్యతోని ఈ లెక్కలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయని కూడా చెప్తున్నారు ఒకప్పుడు వన్ ట్వంటీ బై ఎయిటీ ఇప్పుడు వన్ ఫార్టీ బై నైంటీ ఇది కూడా నార్మల్ బీపీ లెవెల్ అంటున్నారు వాస్తవం ఎంత అసలు ఎంత ఉండాలి ఒక హెల్దీ పర్సన్కి బీపీ అనేది ఒక్కొక్కసారి ఫ్లక్చ్యువేట్ అవుతూ ఉంటాయి మరి దీని గురించి వివరాలు ఇక బీపీకి సంబంధించిన మెడిసిన్స్ గురించిన పూర్తి వివరాలు ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ రంగనాథం గారు ఫ్రమ్ ఏస్టర్ ప్రైమ్ హాస్పిటల్ అమీర్పేట్ వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకున్నాం డాక్టర్ గారు నమస్తే డాక్టర్ గారు జనరల్గా ఏ పేషెంట్ వచ్చినా బీపీ షుగర్లు చెక్ చేస్తూ ఉంటారు అయితే హై బ్లడ్ ప్రెషర్ అనేది చాలా చాలా కామన్గా కనిపిస్తూ ఉన్న సమస్య ఏజ్తో సంబంధం లేకుండా మీరు ఇంతకాలం ఈ వృత్తిలో ఉన్నారు కదా డాక్టర్ గారు అయితే ఒకప్పుడు బీపీని ఏ ఏజ్లో చూసేవాళ్ళు ఇప్పుడు ఏ ఏజ్లో చూస్తున్న హై బ్లడ్ ప్రెషర్ని ఎందుకు మారింది అసలు లెవెల్స్ అంటే ఏంటి అంటే మేము చదువుకున్నప్పుడు పుస్తకంలో కూడా ఏమిటంటే నూట ఇరవై ఎనభై అంటే పై దాన్ని సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అంటారు కింద దాన్ని డైస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అంటారు సో అది గుండె కొట్టుకొని రక్తం పర్ సరఫరా దాని నుంచి ఆధారపడింది సో అది నార్మల్ నూట ఇరవై ఎనభై ఇక కొన్ని సంవత్సరాల క్రితం ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చారు ఇది ఉన్న పరిస్థితులను బట్టి మారింది వాల్యూ నూట ఇరవై ఎనభై ఇప్పుడు కాదు అని నూట నలభై పై వాల్యూ అంటే సిస్టాలిక్ కింద వాల్యూ తొంభై అయినా కానీ నార్మలే అని వాళ్ళు చెప్పారు జనరల్గా ప్రపంచం అంతా ఏదైనా ఇలా నిర్దేశించడం అన్నది వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళ వాల్యూ బట్టి మనం పోతాం గారు మీరు ఇంకో మాట అడిగారు ఏది బ్లడ్ ప్రెషర్ అన్నది హైపర్ టెన్షన్ బ్లడ్ ప్రెషర్ నార్మల్గా అందరికీ ఉంటుంది హైపర్ టెన్షన్ అంటే బ్లడ్ ప్రెషర్ ఎక్కువ కావడం అది ప్రమాదం అది ఒకప్పుడు ఏంటంటే అందరికీ ఏంటంటే యాభై అరవై సంవత్సరాలు వస్తుంది అని ఒక నానుడి ఇప్పుడు పరిస్థితులు చాలా మారిపోయినాయి కదా యుక్త వయసులో ఇరవై ఐదు ముప్పైలో బ్లడ్ ప్రెషర్ చాలా వస్తున్నాయి దానికి కారణాలు కొన్ని ఉన్నాయి సో ఇప్పుడు మారుతున్న దృష్టి ఏమిటంటే దాని తాలూకు నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది అంతా అసలు ఒకటి దశమల్ నాలుగు బిలియన్లు బ్లడ్ ప్రెషర్తో బాధపడిన వాళ్ళు ఉన్నారంటే నూట నలభై కోట్లు మన దేశంలోనే రెండు వందల ఇరవై రెండు మిలియన్లు ఉన్నాయి అంటే చాలా ఎక్కువ కదా అదే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ బ్లడ్ ప్రెషర్ ఎక్కువతో బాధపడిన దేశాల్లో ప్రపంచంలో ఇవి మధ్య ఇన్కమ్ ఉన్నవాళ్ళు మిడిల్ ఇన్కమ్ గ్రూప్ లోయర్ ఇన్కమ్ గ్రూప్లో ప్రస్తుతానికి ఇంకా భారతదేశం నెమ్మది కాదు ఆ స్టేజ్ దాటి ఇంకా హైయర్ ఇన్కమ్ స్టేజ్కి వెళుతుంది ఇన్కమ్ గ్రూప్ కూడా బ్లడ్ బ్లడ్ ప్రెషర్ అంటే అలా లెక్కలేస్తారు అట్లా లెక్కలేదు దానివల్ల ఏంటంటే ఇప్పుడు మాటకి కొన్ని పేదవాళ్ళు అనుకోండి వాళ్ళకి సరైన భోజనం చేయడానికి ఆస్కారం లేదనుకోండి దానివల్ల బ్లడ్ ప్రెషర్ ప్రకవచ్చేమో అని ఒక స్టడీ అయితే ఉన్నది ఇప్పుడు ముఖ్యంగా తీసుకోండి మీరు ప్రపంచంలోనే బంగ్లాదేశ్ నేపాల్ ఇథియోపియా ఈ దేశాల్లో అసలు ఉన్న బ్లడ్ ప్రెషర్ పేషెంట్స్ మన రాష్ట్ర దేశంలోనే తీసుకోండి ఇప్పుడు రాష్ట్రాలు తీసుకున్నట్టయితే అన్నిటికంటే ఎక్కువ ఉన్నది సిక్కిం చిన్న రాష్ట్రం దాంట్లో ఉన్నంతమంది బ్లడ్ ప్రెషర్ అంటే జనాభా దాంట్లో ఉన్నటువంటి బ్లడ్ ప్రెషర్ పేషెంట్ చూసుకుంటే అంత శాతమే అన్నిటికంటే తక్కువ కేరళ చూసారు కదా అంటే ఏమిటి భౌగోళిక పరిస్థితులను కూడా వాళ్ళు తీసుకునేటువంటి ఆహారం కానీ భౌగోళిక పరిస్థితులు అంతే కాకుండా ఏదైతే ఆరోగ్యం మీద వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన దాన్ని బట్టి మారుతూ ఉంటాయి ఒక అన్నిటికంటే ఇంకా చాలా కొన్ని హార్డ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయండి బ్లడ్ ప్రెషర్ దానికి ముందు ఏంటంటే అసలు ఈ బ్లడ్ ప్రెషర్ అని ఏమిటి మీరు అని తెలుసుకుంటే బ్లడ్ ప్రెషర్ అనేది శరీరంలో నార్మల్గా ఒక వాల్యూ విలువ అంటే ఏమిటి గుండె నుంచి రక్తం ఏదైతే రక్తనాళ లోపలికి ఆ ఫోర్స్ ఆ బలం ఏదైతే ఉంటుందో దాన్ని బ్లడ్ ప్రెషర్ అంట మరి అది గుండె కదా మెయిన్ కేంద్రం అన్నిటికీ రక్తం సప్లై బ్రెయిన్కి కానీ శరీరంలో ఏ అవయవం కానీ రక్తం సప్లై లేకుండా లేదు లేకుండా పని పనిచేయలేదు అలాంటిది ఏ కారణం వల్ల కానీ గుండె ఏదైతే రక్తనాళాల లోపల కానీ ఈ బ్లడ్ బ్లడ్ రక్తాన్ని పంపించే కానీ ఎక్కువ ఉధృతంగానో ఫోర్స్కి వెళ్ళింది అనుకోండి దానినే హైపర్ టెన్షన్ అంట మీరు అడగచ్చు దానివల్ల ఏమవుతుంది అది అది చాలా ఇబ్బందులు ఒకసారికి అట్లా జరుగుతుంటే తెలియదు కంటిన్యూస్గా బీపీ కానీ పెరిగలగా రక్తం కానీ లోపలికి పంపెలుతూ ఉంటుంది ఎక్కడికి వెళ్తుందండి రక్తనాళ లోపలికి వెళ్ళి రక్తనాళాల తాలూకా వాల్స్ ఉంటాం ఏదైతే ఉన్నాయో దాని లోపల నెమ్మది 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 డ్యామేజ్ అవుతూ ఉంటుంది ప్రెషర్ వల్ల రక్తనాళాలు పోను పోను సంవత్సరాలు కూడా ఇదే బ్లడ్ ప్రెషర్తో బాధపడితే రక్తనాళాలు సన్నంగా అయిపోతాయి గట్టిపడిపోతాయి రక్తనాళాలు అయిపోయి గట్టిపోయితే వెళ్తుంటుంది దాని నుంచి రక్త ప్రసరణ ఏదైతే ఉందో స్లో అయిపోతుంది ఒకసారి బ్లాక్ అయిపోతుంది దాని వల్ల స్ట్రోక్ వస్తుంది ఇంకా ఆ వివరాలు వెళ్లే ముందు కొన్ని హార్డ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయండి మీరు అసలు చాలా విచిత్రంగా ఉంటుంది ఇంతమంది రక్తం రక్తపోటు లేకపోతే బ్లడ్ ప్రెషర్ హై బ్లడ్ ప్రెషర్తో బాధపడుతూ ఉంటే మందికి అసలు బ్లడ్ ప్రెషర్ ఉందని వాళ్ళకి తెలియదట చెక్ చేయించుకోరు యాభై శాతం సరే కొన్ని దగ్గర నలభై ఆరు శాతం అన్నారు పట్టించుకోన నాకు కాదులే బీపీ అని అందుకని కొంతవరకు లక్షణాలు కూడా తక్కువేనట అందుకే దీనికో ముద్దు పేరు ఉందండి సైలెంట్ కిల్లర్ అండి నిశ్శబ్ద హంతకుడు నిశ్శబ్దం అంతా చాప కింద నీరులాగా జరిగిపోతూ ఉంటుంది డ్యామేజ్ అంతా ఆ డ్యామేజ్ ఎక్కడ గుండె మీద బ్రెయిన్ మీద మూతపిండాల మీద మెయిన్గా ఈ మూడు ఆర్గాన్స్ మీద ఉంటుంది సరే యాభై మందికి ముందుకు డయాగ్నోస్ కాలేదు యాభై మందికి డయాగ్నోస్ అయ్యింది అనుకోండి అందులో ఇంకొక యాభై మందికి సరైన వైద్యం అవుతుందట అంటే ఎంత ఎంత జరగాల్సింది ఎంత అవగాహన రాలని ప్రభుత్వంలో కానీ ప్రజల్లో కానీ సరే యాభై మందికి డయాగ్నోస్ంది బజ్జు చేసుకుంటే బాగా కంట్రోల్ అంటే పద్నాలుగు శాతం బాగా కంట్రోల్ బీపీ డాక్టర్ గారి ప్రకారం అన్ని వాల్యూస్ రెండు కూడా సిస్టాల రెండు కంట్రోల్ ఉన్నాయని చెప్పడానికి పద్నాలుగు శాతం అందువల్ల అన్నిటికంటే ప్రమాదమైంది ప్రిమిచ్యూర్ డెత్స్ అంటే ఏమిటంటే నార్మల్గా యాభై ప్రమాణం భారతదేశంలో డెబ్బై సంవత్సరాలు దానికంటే తొందరగా జరిగిపోవడం చనిపోవడం ఒకటి కామనెస్ట్ కాదు అన్నది ఎక్కువ బీపీ ఉండడం హైపర్ టెన్షన్ ఇది ప్రపంచమంతా ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి కన్నాం అదే కాకుండా ఇప్పుడు ఈ ఉండడం వల్ల ఏదైతే కిడ్నీ వాటి వల్ల ప్రాబ్లం రావడం వల్ల కూడా ఇంకా ఫర్దర్గా ప్రపంచం అంతా కూడా ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర పది మిలియన్లు మరణాలు జరుగుతున్నాయి వల్ల వల్ల కాంప్లికేషన్స్ మూత్రపిండాలు డ్యామేజ్ అయ్యో హార్ట్ బీట్ లేకపోతే ఏదన్నా కానీ బ్రెయిన్లో హెమరేజ్ మన దేశంలో అయితే రెండు మిలియన్లు అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఏ భారత దేశానికన్నాగా ఆయు పట్టు యువత మీరు నమ్ముతారా మన దేశంలో యువత ఏదైతే ఉందో మనం ప్రధాని గారు ఎన్నో సార్లు ఎన్నో సమయాల్లో చెప్తూ ఉన్న దగ్గర దగ్గరలో మనం నాలుగో స్థానాన్ని ఆక్రమించాలి ఆ తర్వాత దగ్గరలో వస్తుందట జపాన్ అధిగమిస్తామని తర్వాత మూడో స్థానానికి వెళ్ళాలి ఆర్థికంగా అని ఏదో ఆయన ఒక టార్గెట్ పెట్టాడు ఆ టార్గెట్ ఏదైతే ఆ దానికి రీచ్ అవ్వాలంటే ఈ దేశం తాలూకు యువత తాలూకు ఆరోగ్యం చాలా ముఖ్యం గారు మరి యువతలో ఏదైతే మనం మధ్య వయసులో వచ్చినటువంటి బీపీ పదకొండు దశమల్ రెండు శాతం అంట అది ఇందాక మనం అనుకున్నాం కారణం ఏంటి ఇప్పుడు ఎవరైతే మగవాళ్ళలోన అర్బన్ పట్టణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు ఈ పొట్ట చుట్టూ ఉండేటువంటి వైశాల్యం ఏదైతే ఉందో ఒబేసిటీ ట్రంకల్ ఒబేసిటీ అంటారు అబ్డామినల్ ఒబేసిటీ హైపర్ కొలెస్ట్రీ మీద కొలెస్ట్రాల్ పెరగడం ఇవి తర్వాత కాలుష్యం అండి వాయు కాలుష్యం నీటి కాలుష్యం యాక్టివిటీ తగ్గిపోయింది ఎందుకంటే జాబ్స్ ఎక్కువ డెస్క్ జాబ్లు అయిపోయినాయి ఏ వృత్తి వాళ్ళైనా ఆఫీసులో పనిచేసే వాళ్ళు కానీ సాఫ్ట్వేర్ నిపుణులు కానీ ఇంకెక్కడా కానీ డెస్క్ జాబ్ లు ఎక్కువైపోయింది అందువల్ల శరీరానికి వ్యాయామం అన్నది కసరత్తు అన్నది ఏది జిమ్ కెళ్ళకపోయినా కానీ నడక అన్నది తక్కువైపోయింది ఎందుకండి ఏవో ఒక దగ్గర ఇంకెక్కడ ఒక స్టాటిస్టిక్ ప్రకారం యాభై శాతం భారతీయులు వాళ్ళని లేజీ కింద లెక్క పెడతారు అంటే వాళ్ళు స్వామర్ అంటే పని చేయరని కాదు నడవరు వాళ్ళ శరీరానికి అంత అలసట లేదు మినిమం కూడా ఎక్సర్సై లేదు అని అదే కాకుండా ఇప్పుడు మళ్ళీ ఇంకా వాటర్లో కాలుష్యం తర్వాత ఫుడ్ పెస్టిసైడ్స్ ఈ అన్నిటి కారణం వల్ల యువతలో ఈ బీపీ తాలూకు శాతం చాలా పెరిగింది ఇది చాలా ప్రమాదకరం ఇంకా యువతలో ఉన్నటువంటి ఎవరో మనకు కించపరిచే ప్రయత్నం కాదు కానీ ఈజీ గోయింగ్ యాటిట్యూడ్ ఉంటుంది నాకు రావడం అంటే బీపీ నా వయసు ఏంటి అని మందులు కూడా వేసుకోరు ఇంకా నేను చెప్పాల్సింది ఏంటంటే బీపీ ఉన్న వాళ్ళలో ఒక మూడు వంతుల్లో ఒక వంతు ప్రీ డయాబెటిక్ లాగా ప్రీ హైపర్టెన్సివ్ స్టేజ్ అట అంటే వాళ్ళు వచ్చే సూచనలు ఉన్నాయి ఉదాహరణ నూట నలభై పదే నూట యాభై ఉంది అనుకోండి తొంభై పది తొంభై ఐదు అంటే మరి కొంచెం దాని మీద దృష్టి పెట్టాలి ఇట్టడికి వెళ్ళి బీపీ చూపించుకోవడం కానీ ఇవన్నీ అంటే ఏంటి వాళ్ళు తర్వాత తర్వాత హైపర్ టెన్షన్తో బాధ ఎవరిని భయపెట్టే ప్రయత్నం కాదండి కానీ ఇది వాస్తవం ఒక అవకాశం అయితే ఉంది అందుకని యువత మీద దృష్టి పెట్టడానికి కారణం ఏంటంటే ఎంఎన్సి అంటే మల్టీనేషనల్ కంపెనీస్ కానీ భారత ప్రభుత్వం కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ వితోదంగా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు సంవత్సరానికి ఒకసారి మీరు కనీసం వెళ్ళి ఒక హెల్త్ చెకప్ చేయించుకోండి బీపీ ఒకసారి వెరిఫై చేయించుకోండి బీపీ కానీ క్యాంపులు ఫ్రీ క్యాంపులు పెడుతున్నారు ప్రతి కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు ఎన్నో జరుగుతున్నాయి మరి దాని తర్వాత ఫాలోఅప్ వీళ్ళు ఏం చేస్తున్నారు ఎంతమంది వీళ్ళు డాక్టర్ని సంప్రదిస్తున్నారు ఎంతమంది మందులు వాడుతున్నారు ఇది మనం ఆలోచించాల్సిన విషయం ఇది చాలా సూచనీయ ఇప్పుడు ఈ బీపీ అనుకోండి అంత సింపుల్ గా అక్కడతో లాగా బీపీ వల్ల ఎమర్జెన్సీ కొన్ని ఉన్నాయండి మనం చెప్పిన స్ట్రోక్ చాలా ఎమర్జెన్సీ ఇంకో మాట ఉంది హైపర్ ఎన్సెఫ్ అన్సేఫ్ లోపు అంటే బీపీ ఎక్కువైపోయి సడన్ గా రెండు వందల దగ్గరికి వెళ్ళిపోయి కదా నూట ఇరవై వచ్చింది అనుకోండి అసలు మనిషి గజ్బీజ్ అయిపోతాడు కన్ఫ్యూజన్ అయిపోతాడు మాటలో తేడా వస్తుంది ఫిట్స్ వస్తుంది అప్పై హాస్పిటల్ అడ్మిట్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా దగ్గరలో ముందు తెలియకండి ఇంకేం కారణాలు లేకుండా సడన్గా గా అంత ప్రభావం వస్తుంది అందువల్ల ఏమిటంటే బీపీ అన్నది హైపర్ టెన్షన్ ఒక ఎమర్జెన్సీ కూడా యాక్సిడెంట్ అయితేనే ఎమర్జెన్సీ కాదు బీపీ పెరగడం వల్ల కూడా ఎమర్జెన్సీ రెండోది స్ట్రోక్ స్ట్రోక్లో రెండు దాని గురించి రెండు మాటలు మాట్లాడుకుందాం మూడోది స్త్రీలలో ఏదైతే ఉందో ప్రీ అక్లాంప్స గర్భిణీ స్త్రీ ఉంది ఆ థర్డ్ ట్రెమెస్టర్ మూడో మూడు భాగాలు అంటే ఆరో నెలలు దాటిన తర్వాత ఈ ప్రీ అక్లాంప్స అనేటువంటి ఒక ఇబ్బంది ఆ టైంలో కాళ్ళు వాపులు రావడం బీపీ పెరగడం ఇవన్నీ సహజమైంది కూడా ఎమర్జెన్సీ దానివల్ల హాస్పిటల్ అడ్మిట్ చేసిన సన్నివేశాలు ఈ గనకాలిస్ట్ ఛాన్స్ తీసుకోరు సరే డెలివరీ అయిపోయింది నార్మల్ అయిపోయిన తర్వాత ఇంకా అన్నిటికంటే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే స్త్రీలు డెలివరీ అయ్యారు ఒక బిడ్డ బాబు ఆరోగ్యంగా ఉన్నారు సంతోషమే ఆ తర్వాత వాళ్ళ ఫాలోఅప్ మిస్ అవుతున్నారు వాళ్ళలో బీపీ పెరగడానికి అన్నటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంది అన్నిటికంటే మిస్ అవుతున్నటువంటి ఈ ఏరియా ఈ వ్యక్తులు చాలా ముఖ్యం అంటే ముందు ముందు వాళ్ళు బ్లడ్ ప్రెషర్కి నాంది అవుతారు అని ఇన్ని విషయాలు ఉన్నాయి ఇప్పుడు బ్లడ్ ప్రెషర్ అంటే దానికి టెస్టులు అనుకున్నట్టయితే మనకు అందరికి తెలిసిన శబ్దం ముఖ్యంగా ఏంటంటే కిడ్నీ మీద ఏమైనా ప్రాబ్లం ఉందా చిన్న వయసులో వచ్చి కాలంగా వచ్చినట్టయితే బీపీ కానీ వచ్చినట్టయితే ఏమన్నా కానీ పైన ఏదైతే ఉందో ఎడనల్ గ్లాండ్స్ అని ఉన్నా తేడా ఉందా జెనెటిక్గా కొంతవరకు అవకాశం ఇవన్నీ అవన్నీ టెస్ట్లు సింపుల్ టెస్ట్లే ఒక అల్ట్రాసౌండ్ కిడ్నీ తాలూకు సైజ్ చెప్పడానికి స్ట్రోక్ వచ్చింది అలా నేను చెప్పాలంటే బ్రెయిన్ కోసం ఇంతకు ముందు మన కిడ్నీ మీద వీటి మీద అన్నది కానీ న్యూరోసర్జన్ రెండు మాటలు మెదడు నరాలు వాటి మీద బ్లడ్ ప్రెషర్ తాలూకా ప్రభావం మనం ఇది ఎలాంటిదంటే బ్లడ్ ప్రెషర్ బ్రెయిన్ మీద ఉన్నంత ఎఫెక్ట్ అసలు నమ్మశక్యంగా కాదు డిమెన్షియా అంటాం అంటే ఏమిటి మతి మార్పు అది తెలియకుండా రోజు రోజుకి మన కళ్ళ ఎదుట వ్యక్తి అంత తెలివైనటువంటి వ్యక్తి ఆ తెలివి తక్కువైపోతుంది ఇంకోటి అందరు గమనించాల్సింది ఏంటంటే ఇది ఎలాంటిది ఇది బ్లడ్ ప్రెషర్ వల్ల ఏదైతే డిమెన్షియా వస్తుందో అది మాడిఫైయబుల్ అంటే ఏమిటి ఇంగ్లీష్లో మాటది మనం కానీ సరైనగా సమయంగా కానీ దానిని గుర్తించి దానికి వైద్యం చేసినట్టయితే బ్లడ్ ప్రెషర్కి డిమెన్షియా ముందుకెళ్లడం కానీ డిమెన్షియా వల్ల ఇంకా పరిస్థితి అందుబాటులో అదుపులో లేకుండా కానీ జరగదు అది చాలా చాలా ముఖ్యం పూర్తిగా మంచి అవును ఈ బ్లడ్ ప్రెషర్ వాళ్ళకి ఏంటి రక్తనాళాలు బ్రెయిన్లో ఉండే రక్తనాల్లో తేడా వస్తుంది స్మాల్ వెసిలిస్కి మీ అంటాం అదే కాకుండా పెద్ద రక్తనాళాలు ఉంటుంది ముందు హైపర్టెన్షన్ ఎన్సఫ్ లోపల చెప్పాం ఒక్కొక్కసారి బ్రెయిన్ లోపల అంటే స్కల్ పుట్టిన లోపల ఒత్తిడి ఎక్కువ పెరిగిపోతుంది దాన్ని ఇంక్రీజ్ ఇంట్రాక్రెయినల్ హైపర్టెన్షన్ అంటే మెదడు లోపల ఉండేటువంటి ప్రెషరు పెరిగిపోతుంది దానివల్ల కంటిలో చూపు తగ్గిపోతుంది తలనొప్పి దాన్ని దాని దానివల్ల కంటి చూపు తగ్గిపోవడానికి కూడా ఆస్కారం అది లేట్ అయింది అనుకోండి ఒకసారి ఏమిటంటే కంటి చూపు కానీ తగ్గిందంటే రికవర్ అవడం అనేది వాళ్ళ అదృష్టం బట్టే ఉంటుంది అది అయ్యే సమయంలో గుర్తించాలి అక్కడ కూడా ఏమిటి బ్లడ్ ప్రెషర్ పెరగడం వల్ల ఇలా కంటిలో చూపు కన్నా కంటిలో టెస్ట్లు చేసి దానికైనా మిస్ అయ్యారు అనుకోండి లేట్ అయింది అనుకోండి ఒకసారి ఇబ్బంది ఉంటుంది దానికి సరే ఒక న్యూరోసర్జన్ తాలూకా పర్యవేక్షణ అనేది అవసరం వెన్నుపాము అనుకోండి వెన్నుపాములో సడన్ గా ఒక న్యూరో ఇన్ఫ్లమేషన్ అంటారు వాపులాగా వస్తుంది అండి బ్లడ్ ప్రెషర్ ఇప్పుడు ఎవరికో సర్వైకల్ స్పాయిన్లో అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పై విన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇప్పుడు వాళ్ళలో ఈ బీపీ వల్ల ఈ సర్వైకల్ స్పాన్లోస్ ఉన్న వాళ్ళలో ఏమిటంటే ఈ ఒత్తిడి అనేది ఎక్కువ పెరుగుతుంటుంది ఇప్పుడు ఇంకో పేషెంట్ వచ్చారు ఇప్పుడు చూపించుకోవడానికి సర్వైకల్ స్పాయిండ్లో కదా నెమ్మది నెమ్మదిగా ఏమిటి ఉంటుంది తాలూకా మెదడు తాలూకాలో ఉండేటం రక్తనాళాల తాలూకా రిజర్వ్ కెపాసిటీ భగవంతుడు ఏమిటంటే మెదడుకి రక్తనాళాలకి ఆరోగ్యంగా ఉండడానికి ఒక కెపాసిటీ ఇచ్చాడు ఈ బీపీ ఏం చేస్తుంది ఇందాక చెప్పాను చాప కింద నీరులాగా నెమ్మది నెమ్మదిగా ఆ కెపాసిటీని తగ్గించేస్తూ ఉంటుంది అదే కాకుండా రక్తనాళాల్లో ఉండేటువంటి ఆ బాల్స్ గోడల్లో ఉండేటువంటి గోడల్ని ఛేదించి పూర్తిగా స్ట్రోక్ రావడం కానీ పారిషుల స్ట్రోక్ రావడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఇందాక చెప్పినట్టుగా ఈ రక్తనాళాల్లో కానీ ప్రాబ్లం వస్తే ఏమవుతుంది ఫస్ట్ గట్టిపడిపోతాయి దాని లోపల రక్త ప్రసరణ స్లో అయిపోతుంది బ్లాక్ అయిపోతుంది దానివల్ల వచ్చేది ఇస్కీమిక్ స్ట్రోక్ అంటే ఏమిటి రక్త ప్రవాహం ఒక ప్రాంతానికి వెళ్ళదు అది తొంభై శాతం స్ట్రోక్ అంటే అదే ఒక్కొక్కసారి రక్త ప్రసరణ అనేది ఎక్కువైపోయి నేరో అయ్యే దగ్గర ఎక్కువైపోతుంది అక్కడ రక్తనాళాల్లో రచ్చరీ రక్తంగా లోపల ప్రవాహం బ్రెయిన్లోకి వస్తూ వచ్చేదానని హెమరేజిక్ స్టోక్ అంటారు ఇది ఇంకా ప్రమాదకరమైన ఇది ఒక పది శాతం ఈ రెండు కూడా దానివల్ల కాంప్లికేషన్స్ ఇది స్పైన్ల కార్డు తర్వాత మెదడు ఇంకా నరం కంటిలో నరం అంటే అన్నిటికంటే అసలు ఊహించనిది కంటిలో ఉండే రక్తనాళాల్లో బ్లడ్ ప్రెషర్ తాలూకా ప్రభావం వచ్చి కంటి చూపు అంట లక్కీగా అదృష్టవశాతం ఎక్కువ శాతం కాదు ఆ తర్వాత ఈ నర్వస్ సిస్టంలో మనం సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంటాము తర్వాత అటోనామిక్ నర్వస్ సిస్టమ్ అంటే అసంకల్పితంగా అది పనిచేస్తూ ఉంటుంది అందులో ఇంకా మూడు విభాగాలు ఉన్నాయి సింపథెటిక్ పారాసింపథెటిక్ ఎంటరిక్ అని ఉంటుంది రెండుగా క్లుప్తంగా రెండు మాటలు చెప్పుకున్నాం సింపథెటిక్ అంటే ఏదైనా వచ్చిందంటే తామే వెళ్తున్నారు ఎవడో రోడ్డు ఎదురుగా మోటార్ సైకిల్ నడిపించాడు సడన్గా మనకు రెస్పాన్స్ వస్తుంది ఏమిటి ఇట్లా చేశాడని కోపం వస్తుంది అప్పుడు ప్రేరేపించే ఏదైతే ఉందో దానిని సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ అంటారు అంటే సానుభూతి నర్వ నాడీ మండలం వెంటనే ఒక రెస్పాన్స్ వస్తుంది దాన్ని ఆంగ్లంలో ఫైట్ ఆర్ ఫ్లైట్ ఫైట్ కొట్టడమా వెళ్ళిపోవడమా దానికి ఒక హార్మోన్ ఉంటుందా హార్మోన్ ఉన్నాయి దానికి అడ్డల్ని నార్ అడ్డలిన్ కార్టిజాన్ అని ఉంటాయి సో అది సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ ఆ ఎఫెక్ట్ వచ్చిందంటే వెంటనే పోదండి ఇరవై నుంచి అరవై నిమిషాలు ఉండొచ్చు అట్టమది నెమ్మది జరుగుతుంది ఇప్పుడు ఇలాగ రిపీటెడ్గా ఇలాగ కోపం తాపాలకు లోనే వ్యక్తి ఏం జరుగుతుంది అంటే ఆ బ్లడ్ ప్రెషర్ తా యొక్క ప్రవాహం రక్తనాళం మీద కొడుతుంది వాళ్ళకి స్ట్రోక్ ఎలాంటి ప్రమాదకరమైన వ్యాధి రావడానికి ఆస్కారం కంటిన్యూ అవుతుంది ఇప్పుడు పారాసింపతి వస్తే కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది రెస్ట్ డైజెస్ట్ అంటే అబ్బాయి వద్దు కోపం తగ్గాలి అప్పుడు ఇంటి దగ్గర వాళ్ళు పెద్దలు ఉన్నారనుకోండి కోపం వస్తుంటే పిల్లలకి చెప్తూ ఉంటారు నువ్వు కొంచెం కోపాలు తగ్గ అయినా అని ఇలాగ ఇద్దరు మిత్రులు ఉన్నారనుకోండి ఒకటి కొట్లాడుతుంటూ కూడా బైక్ లాగేస్తూ ఉంటాడు రెండు అంత రియాక్ట్ కాకనవసరం కానీ అలాగే రెస్ట్ డైజెస్ట్ అని ఈ సిస్టమ్ కంట్రోలింగ్ అనమాట ఒకటి చాలా ఉత్ప్రేరణ అయ్యేటువంటి సిస్టమ్ అయితే దీనివల్ల వచ్చే హార్మోన్ ఏంటి అసిటైల్ కొలీన్ అందువల్ల నెమ్మది చేయడానికి హార్మోన్ వస్తుంది ఈ మధ్య కాలంలో ఒక మాట పైకి వచ్చింది ఎంటరిక్ నర్వస్ సిస్టమ్ అంటే పొట్ట లోపల ఉండే పేగులు గాల్ ప్యాంక్రియాస్లో ఉండేటువంటి నర్వస్ సిస్టమ్ అని దానికి ఇంకో పేరు పెట్టారు సెకండ్ బ్రెయిన్ అంట బ్రెయిన్ ఇక్కడ ఉంటుంది కదా ఏదైతే పొట్ట లోపల ఏదైతే ఉండే ఈ నరాల సముదాయాన్ని కూడా సెకండ్ బ్రెయిన్ అంటారు లేదంటే గట్ బ్రెయిన్ అని ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా పరిశోధన దాన్ని బట్టి కూడా వస్తూ ఉన్నాయి అంత బాగుంటుంది అని అది ఏదన్నా ప్రాబ్లం జరిగితే పొట్ట గడు వెళ్ళాడుతుంది తాలకు ఇండికేషన్ ఇస్తుందని ఈ మధ్యన కొన్ని సూచనలు కూడా దాన్ని బట్టి వస్తూ ఉన్నాయి మొత్తమే అదేమిటి బ్లడ్ ప్రెషర్ అన్నది చాలా ఇబ్బందికరమైంది సంఖ్య నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ ఉంటుంది దీనికి ఎవరు అడిగారు మరి కంట్రోల్ చేయడం వంటి స్ట్రాటజీస్ ఏంటండి ఏముందండి స్ట్రాటజీ తెలిసినవే పాతవి సాల్ట్ తగ్గించండి పొటాషియం కాల్షియం మెగ్నీషియం ఉండేటువంటి వస్తువులు పళ్ళు ఫలహారాలు ఆకుకూరలు కాయకూరలు తీసుకోండి ఒకటి స్మోకింగ్ ఆపేయండి ఎక్సర్సైజ్ చేయండి ఆల్కహాల్ బాగా తగ్గించండి బీపీ వచ్చింది అని అంటే మీరు డాక్టర్ గారి తాలూకా సంరక్షణ అవసరం దయచేసి నాకు తగ్గిపోయింది నాకు అవసరం లేదనుకోని ఏదో మళ్ళీ సడన్ గా ప్రాబ్లం తీసి పెట్టుకోకండి మందులు రెగ్యులర్గా వాడండి ఇవి స్పెషల్గా ఏమి లేదు ఈ మధ్య కాలంలో దీనికోసం కొన్ని ఇంపార్టెంట్ పరిశోధనలు కూడా వచ్చేది కూడా అందరూ గమనించండి ఒకటి ఏమిటి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రతి దగ్గర అదే మాట వింటున్నాం ఇంటలిజెన్స్ తో రిపీటెడ్గా కెమెరా నుంచి ఫోటోలు తీసావనుకోండి ఒక వ్యక్తికి ఎక్కడ ముఖము చేతులు ఈ రెండు కెమెరాలు చూస్తే దాన్ని బట్టి ఎవరికి బ్లడ్ ప్రెషర్ రావడానికి ఆస్కారం అంత టెక్నాలజీ వచ్చింది అదే కాకుండా ఇంత ముందు బ్లడ్ ప్రెషర్ సడన్ గా మనం హైపర్ అండ్ సెఫ్లోపతి అని అన్నాం అలాగే కానీ ఎవరికైనా వచ్చిందని ఇప్పుడు ఏంటి ఈ ఇంజెక్షన్ రూపంలో ఇవ్వాలి తగ్గించాలంటే ఈ మధ్య కాలంలో ఇప్పుడు భారతదేశంలో కూడా టాబ్లెట్ అవైలబుల్ ఉంది నోటి నుంచి ఇచ్చే ఒక టాబ్లెట్ వచ్చింది దాని పన్నెండు దశమల ఐదు మిల్లిగ్రామ్ అసలు ఎంత గారు అది నోట్ నుంచి ఇచ్చుకున్న ఒక టాబ్లెట్ ఇస్తే బ్లడ్ ప్రెషర్ బాగా సిగ్నిఫికెంట్ కంట్రోల్ అయిపోతుంది ఇంజెక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు హాస్పిటల్ కూడా ఒకసారి అడ్మిట్ చేస్తారు కానీ ఏదైతే ఉందో ఖర్చు ప్రమాదం ఇప్పుడు బ్లడ్ ప్రెషర్ తగ్గించడానికి ఇచ్చేటువంటి ఇంజెక్షన్ రిబౌండ్ అని ఉంటుంది అంటే అప్పుడు తగ్గుతుంది మళ్ళీ ఇలాంటి ప్రమాదాలు అలా లేకుండా నిరోధించే పద్ధతి ఈ మధ్యనే అమెరికా ప్రభుత్వంలో ఎఫ్డిఏ అని ఉంటుంది ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ వాళ్ళు దానికి పర్మిషన్ ఇచ్చారంటే భారతదేశంలో కూడా అది అవైలబుల్ ఉంది మీ దగ్గర ఇక్కడ ఇంకా మొదలైన అవైలబిలిటీ కొంత ఉంది కొంచెం కాస్ట్ ఉంటుంది కదా ఇలా సరే ఇంతకుముందు మనం డైట్ గురించి అయితే మనం చెప్పినా చెప్పుకున్నాం డైట్ అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా అది గా సాల్ట్ తక్కువ చేయాలి షుగర్ తక్కువ చేయాలి ఆకుకూరలు కాయకూరలు ఎక్కువ ఉండాలి గ్రిల్డ్ ఫుడ్ ఇవన్నీ తగ్గించాలి వ్యాయామం అవసరం ఎవ్రీడే ఒక బనానా తింటే కూడా బనానా వల్ల కూడా ఏదైనా కానీ అంటే వల్ల బనానా ఏంటంటే సాధారణంగా అవైలబుల్ అయ్యేటువంటి ఫ్రూట్ గా మీరు ఏదో న్యూజిలాండ్ వచ్చిన లేకపోతే ఏదో తినక్కర్లేదు తిన్నట్టే దానివల్ల ఏంటంటే ఈ కాల్షియం కానీ ఇవన్నీ కానీ లా విపులంగా ఉంటాయి మెగ్నీషియం పొటాషియం అవన్నీ దానివల్ల కూడా బీపీ తగ్గడానికి కూడా ఆస్కారం అయితే ఉంటుంది అందువల్ల అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే బ్లడ్ ప్రెషర్ అనేది ఒక ప్రమాదం రెండు వందల ఇరవై రెండు మంది మిలియన్లు భారతీయులు ఉంటే అందులో మనం ఉండకపోవడానికంటూ ఆస్కారం అయితే రాకూడదని కోరుకుందాం కానీ ముందు జాగ్రత్తగా మధ్య మధ్యలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించడం అయితే చాలా అవసరం దాన్ని బట్టి వాళ్ళకి ఇబ్బంది రాకుండా ఒకేసారి ఏదో హైపర్ టెన్షన్ వచ్చో లేకపోతే ఇంక్రీజ్ ఇంట్రాక్రెయిన్ టెన్షన్ స్ట్రోక్ వచ్చో అలాంటప్పుడు ఒకసారి స్ట్రోక్ వచ్చిందని దాని పరసాలను ఇంత ముందు సార్లు మనం స్ట్రోక్ గురించి చెప్పుకున్నాం ఇంత కాదు కొన్ని మిలియన్లు కణాలు నాశనం అయిపోతాయి బ్రెయిన్లో ఏంటంటే కణాలు డ్యామేజ్ అయితే దాని రికవరీ అనేది సింపుల్ గా ఉండదు అందువల్ల ఇవన్నిటికీ కారణభూతమైనది బ్లడ్ ప్రెషర్ పర్టికులర్గా నా ఉద్దేశం నేను అందరికీ చెప్పేది ఏమిటంటే ముఖ్యంగా యువత ఈ వారతం దేశం తాలూకా ఆర్థిక ప్రగతి ముందు ముందు ఏదైతే ఉందో ఆ కుటుంబానికి ఆసరా వాళ్ళే వాళ్ళ ఆరోగ్యం ఉంటేనే కుటుంబం ముందుకు వెళ్తూ ఉంటుంది దానికోసం కూడా ఒక దృష్టి అందరూ పెట్టాలి ఇది అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి విషయం అయితే డాక్టర్ గారు ఇప్పుడు ఏ ఒకసారి హెల్త్ చెకప్ వెళ్తే మంచిది ఈ కానీ అంటే ఒకప్పుడు ఏంటంటే నలభై సంవత్సరాలు ఏమని చెప్పేవాళ్ళు ఇప్పుడు అసలు ప్రతి ఎంప్లాయీకి చేస్తున్నారు కదండి హెల్త్ చెక్ పడింది ప్రతి వాళ్ళకి మేనరేట్ ఎందుకు వస్తుందో తెలియదు ముఖ్యంగా ఎంతో మనం చెప్పుకున్నాం పట ప్రాంతాల్లో ఉన్నారు మామూలుగా శరీరం లావుగా ఉంది పొట దగ్గర పెద్ద మగవాళ్ళు ఎందుకు ఇది బ్లీపీ చాలా ఎక్కువ ఆడ శరీరల కన్నా అది స్పోకింగ్ చేస్తారనుకోండి ఎక్సర్సైజ్ లేదనుకోండి అని లీపీ రావడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంది అందులో డౌట్ ఏం లేదు నాకెందుకు వస్తుంది అని చాతి వేర్చడానికి ఎవరికైనా రావచ్చు కాబట్టి అవన్నీ చూపించుకోవడం చాలా అవసరం మరి డాక్టర్ గారు ఈ ఎక్స్పీరియన్స్లో ఏం లేవు ఓన్లీ బీపీ ఉంది అని వచ్చిన పేషెంట్కి పూర్తి స్థాయిలో బీపీ తగ్గిపోయి మందులు ఆపేసిన పేషెంట్స్ అసలు ఎవరైనా ఉన్నారా అండి తక్కువ శాతం ఎందుకంటే ఇప్పుడు దానికి కూడా ఏంటంటే ఇప్పుడు రకాలు ఏదో బీపీ ఎక్కువ ఉండడం మూడు రకాలు మందులు వాడాం తర్వాత రెండవచ్చు ఒకటవచ్చు పూర్తిగా ఆపేయడం అనేది అది చాలా అంటే అవతల వ్యక్తి ఎంత దానికి పని చేసుకున్నాడు ప్రయత్నం చేశాడు ఎంత దినుగా భోజనం ఎంత కట్టుదిట్టం చేశాడు బరువు ఎంత తగ్గాడు కొవ్వు పదార్థాలు ఎంత తగ్గాయని ఇన్ని విషయాల మీద ఆధారపడి ఈ మధ్య కాలంలో బీపీ గురించి చాలా ఇంట్రెస్టింగ్ ఒక స్టడీ వచ్చింది నవంబర్ పదమూడో తారీఖున అది అయింది అమెరికన్ జర్నల్ ఆఫ్ న్యూరాలజీ అని అంటే ఇండెక్స్ జర్నల్ అంటాం ప్రపంచంలోనే బెస్ట్ నా జర్నల్ దాంట్లో వచ్చిన విషయం చాలా చాలా ముఖ్యమైనది ఇదేమిటి స్ట్రోక్ సంబంధించిన వివరాలు వాళ్ళు చాలా బాగా అనలైజ్ చేశారు అమెరికా వాళ్ళు ఇంతమంది ఏంటి స్ట్రోక్ మనం బీపీ స్మోకింగ్ ఊబకాయం ఆల్కహాల్ ఈవెన్ డయాబెటీస్ అని చెప్పుకునే వాళ్ళం కదా ఇప్పుడేం తెలుసా బీపీ వల్ల గుండె ఏదైతే కొట్టుకోవడం ఇర్రెగ్యులారిటీ ఉండడం వల్ల స్మోకింగ్ వల్ల అత్యధికంగా స్ట్రోక్స్ వస్తున్నాయి దానికి కారణం ఏంటంటే బీపీ వల్ల పెద్ద రక్తనాళాలు మధ్య సైజు రక్తనాళాలు డ్యామేజ్ అవుతున్నాయి ఇది చాలా క్లియర్ విశ్లేషణ డయాబెటీస్ అంటే ఏదైతే మధుమేహం లేకపోతే ఊబకాయం ఊబకాయం ఉంటే సంతోషం అని చెప్పట్లేదండి డయాబెటీస్ కంట్రోల్ చేసుకో చేసుకోలేదని చెప్పటంల్ల దాని వల్ల స్ట్రోక్ వచ్చేటువంటి అవకాశం తక్కువ మరి డయాబెటీస్ ఉన్న వాళ్ళు వచ్చేది ఏంటి స్మాల్ వెసిలి స్కీమియా చిన్న రక్తనాళాల మీద ప్రభావం అంటే జ్ఞాపశక్తి తగ్గిపోవడం ఏదో గిడ్డినెస్ లాగా ఉదయం నుంచి నేను ఇద్దరు పేషెంట్ అదే రకం పేషెంట్ చూశాను అందువల్ల ఏమిటంటే స్ట్రోక్ రావడానికి పెద్దది కానీ చిన్నది కానీ అత్యధికమైనటువంటి రిస్క్ ఫ్యాక్టర్ అన్నది బీపీ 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 ఇది కానీ రెగ్యులర్గా మీరు చేసుకున్నట్టయితే దాని తర్వాత వచ్చేటువంటి ప్రమాదకరమైన పర్యవసానాలు అన్నీ కూడా కట్టుదిట్టం చేసి అడ్డకట్ట వేసి మీరు మీ కుటుంబం ఆరోగ్యంగా ఉంటారు అయితే డాక్టర్ గారు ఇంతకుముందు నేను బీపీ ఎపిసోడ్ చేశాను దాని కింద కామెంట్స్ చాలా వచ్చాయి చెక్ చేసుకునే టైం ఏంటి ఇంటి దగ్గర చెక్ చేసుకునే దాన్ని బట్టి మందులు రాస్తారా లేదా ఒకసారి ఇక్కడ వచ్చినప్పుడు హాస్పిటల్లో రీడింగ్స్ బట్టి మందులు రాయడం జరుగుతుందా అది కరెక్ట్ వాల్యూసే వస్తాయా అని అడిగారు ఇప్పుడు బీపీ నార్మల్ వాళ్ళకి కూడా మీరు సాయంకాలం వరకు వర్క్ లో చాలా టెన్షన్ చాలా డ్రైవింగ్ చేశారు ఆఫీస్ లో అసలు ఖాళీలు దొరకలేదు అలాంటప్పుడు మీరు బీపీ వస్తుంది నిద్ర లేచి కొంచెం రిలాక్స్గా ఉన్నారు న్యూస్ పేపర్స్ చదువుతున్నారు ఆ టైంలో ఇంటి దగ్గర ఎక్కడ డాక్టర్ ఉన్న సాయంకాలం ఏదో మధ్య మధ్యాహ్నం నిద్రపోయి లేచారు ఆఫీస్కి వెళ్ళలేదు ఆదివారం రిలాక్స్గా ఉన్నారు చూపించుకోండి అలాంటి టైంలో వచ్చిన రికార్డింగ్ కరెక్ట్ ఉంటుంది అదే కాకుండా ఒకసారి రికార్డింగ్ వచ్చినంత మాత్రాన వాళ్ళకి బీపీ ఉందని నిద్ర వేయం ముద్ర వేయం ఒక రెండు రోజు సార్లు మూడు సార్లు రికార్డింగ్ చేసి ఒక పేపర్ మీద రాసుకోవాలి అలాగే ఏదో ఆకాశం చూసి ఏదో బీపీ ఎక్కువ ఉంది తక్కువ ఉందని చెప్పడం కాదు దయచేసి అందరూ గమనించండి ఎవరైనా ఆశాస్పదం కాదు ఇది దాని మీద ఒక రికార్డు ఒక పేపర్ మీద రాసుకోవాలి అంటే అప్పుడు ఎంత ఉంది ఇప్పుడు ఎంత ఉంది మందులు వాడుతూ ఉన్న వాళ్ళకి ఏమిటంటే అంత రెగ్యులర్ గా చూపించాల్సిన అవసరం ఉండకపోవచ్చును ఇప్పుడైతే డిజిటల్ బ్లడ్ ప్రెషర్ రికార్డింగ్ సౌకర్యాలకు ఉన్నాయి డాక్టర్ దగ్గరికి వెళ్ళేటువంటి అవకాశం కూడా తగ్గింది ఇప్పుడు డిజిటల్ బ్లడ్ ప్రెషర్ ఓకేనా డాక్టర్ గారు కంపెనీ బట్టి ఉంటుంది అది కొన్ని స్టాండర్డ్ ఏజెంట్ ఉంటాయి కొన్ని చౌకబారు వచ్చినట్టయితే వల్ల మళ్ళీ సస్పెషన్ ఉంటుంది అయితే ఒక మాటకి ఏంటంటే నాకు తెలిసి అదే మా ఇన్స్ట్రుమెంట్ ప్రతిరోజు వాడుతూ ఉంటే ఎర్ర తక్కువ ఉంటుంది కదండి ఇప్పుడు ఇంత ఎక్కువ వచ్చినప్పుడు అదే మెషిన్ ఇప్పుడు తక్కువ వచ్చినప్పుడు కూడా అదే మెషిన్ అయినా మధ్య మధ్యలో ఒకసారి ఏదైతే మీ ఫిజిషియన్ లేకపోతే అవసరమైన కార్డియాలజిస్ట్ ను ఎవరిని సంప్రదించడం అనేది చాలా చాలా అవసరం ఎందుకంటే ఎక్కడైనా మిస్ అవ్వడానికి ఆ రోజు పని చేయలేదు అనుకోండి దానికి ఏదో చార్జింగ్ ఎన్నో రకాలు అందువల్ల అది ఏమాత్రం డౌట్ వచ్చిందంటే మాత్రం డాక్టర్ని వెళ్ళి సంప్రదించాలని అవసరం ఎందుకంటే మళ్ళీ రిస్క్ తీసుకోకుండా ఉండడానికి అయితే డాక్టర్ గారు వన్ ట్వంటీ బై ఎయిటీ ఇది నార్మల్గా చెప్తారు లేదంటే ఇప్పుడు అన్నట్లు వన్ ఫార్టీ బై నైన్టీ ఒకసారి వన్ ట్వంటీ ఉండి ఇది నైన్టీ ప్లస్ ఉంటే డయాస్టాలిక్ నైన్టీ ప్లస్ ఉంటే కొంచెం అంటే ప్రమాదం రాబోయే సూచన ఉంది అని ఒక హెచ్చరిక ఆ టైంలో మూత్రపిండాల మీద ఎఫెక్ట్ వచ్చిందా ఒక యూరియా క్రేట్ నిన్ను లేకపోతే మూత్రపిండాల సైజు ఆయన స్మోకరా ఇవన్నీ అంటే ఒక్క ఫ్యాక్టరీ ఒకటే కాకుండా మిగతావి ఎంత వెయిట్ గా ఉన్నాడు అది లిపిడ్ ప్రొఫైల్ అనే టెస్ట్ ఉంటుంది దాంట్లో కానీ కొలెస్ట్రాల్ ట్రైజరాయిడ్స్ ఎంత ఎక్కువ ఉన్నాయి ఇలాగా అవన్నీ కానీ ఉండేటట్టు అయితే మీకు ఎక్కువ హైపర్ టెన్షన్ వచ్చేటువంటి రిస్క్ చాలా ఎక్కువ ఉన్నది జాగ్రత్తతో ఉండండి మీరు డాక్టర్ గారి దగ్గరికి దాన్ని సంప్రదించాలి బీపీ టాబ్లెట్ వేసుకునే టైం అంటే డాక్టర్ గారు అంటే అది ఏ టైం కొన్ని డయబెటిక్స్ తో ఇచ్చే మందులు ఉంటాయి అంటే ఏంటి డయబెటిక్స్ అంటే ఏంటంటే మూత్రం ఎక్కువ వచ్చేటువంటి కిడ్నీ మీద దాన్ని వాటర్ తీసేసి అది మరి ఉదయం టైం ఇవ్వాలి అలాగే కొన్ని కొన్ని ఇచ్చేటువంటి మందులు ఉంటాయి సాయంకాలం వేసుకోవచ్చు జనరల్ గా ఏమిటంటే ఉంది ఏ రకమైన మందు ఇస్తున్నారు డాక్టర్ గారు దాన్ని బట్టి ఖచ్చితంగా డాక్టర్ ఏదైనా కానీ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం బీపీ టాబ్లెట్ రాసారంటే ఇంకా దాన్నే ఐదారు ఏళ్ళు వాడుతూ ఉంటారు అది చాలా చాలా తప్పు నేను చెప్పినట్టుగా రెండు ట్యాబ్లెట్లు అవును ఒక్కొక్కసారి ఆ మందు తాలూకు ప్రభావం కూడా తక్కువైపోవచ్చు దాని చెప్పినట్టుగా రక్తనాళాలు ఏదైతే గానీ సంవత్సరాలు కూడా గట్టిపడిపోయి అనుకోండి అదే ముందు దాని మీద పనిచేస్తుందా ప్రభావం ముందులాగా ఉంటుందా ఈ మందుల్లో కూడా కొన్ని కొన్ని చెప్తున్నారు ఏదైతే బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ ఇంతకుముందు చెప్పుకున్నాం చాలా సార్ కోవిడ్ టైంలో బ్రెయిన్ లోపల వ్యవస్థ సృష్టిగా తమర్చాడు దాన్ని క్రాస్ చేసి ఏవైతే మందులు వెళ్తాయో అది కూడా కొత్త పరిశోధన ఒకటి వచ్చింది లేటెస్ట్ అబౌట్ ఈ బీపీ ఏది టెల్మసాటా అని లిషినోప్రిల్ అని రామిక్ ప్రిల్ అని ఇలాంటి మందులు అది క్రాస్ చేసి వెళ్తాదట అవి మందులు బాగా పనిచేస్తాయి